నమస్కారం. అచ్యుతరామయ్య శాస్త్రి గారు అని, గురుప్రసాద్ సార్ గారు, వాళ్ళ గురించి చెబుతూ ఉంటే మేము ఆ టైంలో అయితే లేము, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. కానీ మేము ఒక జూనియర్లుగా బొల్లపల్లి లక్ష్మీనారాయణ సారు, సురేష్ బాబు సార్ లాంటి వాళ్ళ లెజెండ్స్ బెంచ్ ముందు వాళ్ళు రిప్రజెంటేషన్ చేసే విధానం చూసి ఆ టైంలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. సారు పలకరించే విధానం చూస్తుంటే చాలా ఎంతో, కె నాగేశ్వరరావు సార్ చెప్పారు ఇందాక, ఎంతో ఆప్యాయతగా అనిపిస్తుంది. ఏదో మన తండ్రి, మన అన్న, ఏదో మనకేదో బాధ్యత, ఆయనకేదో మన మీద ఉన్న బాధ్యత లాగా చాలా మన దగ్గర మనిషిలాగా అనిపించేది. సారు సీనియర్లతో ఎలా ఉంటారో కాదు, కానీ ఆయన ముందు ఎవరైనా జూనియర్సే. మాలాంటి చిన్న జూనియర్స్ ముందు కూడా సారు మాట్లాడే విధానం అవి చూస్తే చాలా ఆనందం అనిపించేది. అటువంటి సార్ లేకపోవడం చాలా బాధాకరం. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.